మనం చూసుకుంటే ఆసరా పెన్షన్లకు సంబంధించి మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆసరా పెన్షన్లకు సంబంధించి బడ్జెట్లో కీలక ప్రతిపాదన అయితే తీసుకొస్తున్నారు. సో దానికి సంబంధించి ఇప్పుడు చూద్దాం ఎంత నిధులు ఇస్తున్నారు ఏంటి అనే దానికి సంబంధించి. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, పెన్షన్లకు 22,000 కోట్లు కేటాయించింది. సో మీరు చూసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం త్వరలో ప్రవేశపెట్టనున్న పూర్తి స్థాయి బడ్జెట్లో ముఖ్యంగా సీతక్క గారు అయితే పెన్షన్లకు సంబంధించి చేయూత పథకం కింద పెన్షన్లకు 22,000 కోట్లు, ఇతర పద్దులకు 29,000 కోట్లు ఇవ్వాలని చెప్పేసి ఈవిడైతే కోరడం జరిగింది. ముఖ్యంగా పెన్షన్లకు సంబంధించి ఆసరా పెన్షన్లు ఏవైతే ప్రజెంట్ అవసరాలకు సంబంధించి హామీల అమలు కోసం అంటే ఏదైతే ప్రస్తుతం ఆసరా పథకం కింద 12,000 కోట్లు వెచ్చిస్తూ ఉన్నారన్నమాట ఏడాదికి. వృద్ధులు, వితంతువులు, దివ్యాంగులు, ఇతర వర్గాల వారికి పెన్షన్ రెట్టింపు హామీ అమలుకు ఈ కేటాయింపులు 22,000 కోట్లకు పెంచాలని చెప్పేసి కోరారు. గ్రామీణ రహదారుల బడ్జెట్ను రెట్టింపు కూడా చేయాలని కోరారు. ముఖ్యంగా చూసుకుంటే ఆసరా పెన్షన్లకు సంబంధించి పెంచిన అంటే ఏదైతే హామీ ఇచ్చారో హామీ ప్రకారం 4,000 రూపాయలు సాధారణ పెన్షన్లు, 6,000 రూపాయలు వికలాంగుల పెన్షన్లు ఇస్తామని చెప్పారు కదా, వాటిని పెంచడానికి 22,000 కోట్లు అయితే కేటాయించండి అని కేటాయిస్తే అప్పుడు ఆటోమేటిక్గా వారికి పెంచి అయితే పంపిణీ చేస్తామని చెప్పేసి కోరడం జరిగిందనమాట. సో ఇది ఆసరా పెన్షన్ సంబంధించి తొందరలో ఆసరా పెన్షన్ డబ్బులు అయితే పెరగబోతున్నాయి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.